ఢిల్లీలో బాంబు పేలుళ్ల ఘటనతో బాపట్ల జిల్లా చీరాల పోలీసులు అప్రమత్తమయ్యారు. చీరాల పట్టణంలోని రద్దీ ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించారు. చీరాలలోని సురేష్ మహల్, శాంతి థియేటర్, మోహన్ థియేటర్లు తనిఖీల్లో నిర్వహించి క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం పట్టణంలోని పలు ఆలయాలలోని పరిసర ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించారు. జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర ఆదేశాల మేరకు డీఎస్పీ ఎండి మోయిన్ ఆధ్వర్యంలో ఈ తనిఖీలు నిర్వహించడం జరిగిందని చీరాల సీఐ నాగభూషణం తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అనుమానాస్పదంగా ఏ వ్యక్తికైనా కనిపించినా, ఏ వస్తువునైనా కనిపించినా వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని తెలిపారు.
కుమార్ కుమార్ అంటే
అవునా? వెంకటేశ్వరరావు గారు.
కుమార్ కుమార్ అంటే.
ఈరోజు మన దేశ రాజధాని ఢిల్లీలో జరిగినటువంటి బాంబు బ్లాస్టింగ్ దృష్ట్యా మన బాపట్ల జిల్లా గౌరవ ఎస్పీ గారి ఆదేశానుసారం ప్రజలు ఎక్కువగా ఎక్కడైతే ఉంటారో జనసాంద్రత జనసమ్మర్దం ఉన్నటువంటి ప్రదేశాల్లో పోలీసు అంతా యంత్రాంగం అంతా జిల్లా వ్యాప్తంగా ముందస్తుగా జాగ్రత్త తీసుకోవటం, తనిఖీలు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇప్పుడు మన సురేష్ మహల్లో తనిఖీ చేయటం జరిగింది. ఇలాగే చీరాల పట్టణ పరిధిలో అన్ని చోట్ల అన్ని తనిఖీలు చేయడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఎవరైనా అనుమానిత వ్యక్తులు మీకు తారసపడినా, అనుమానిత వస్తువులు కానీ ఏమైనా మీకు తారసపడినా వెంటనే పోలీసు వారికి తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ అప్రమత్తంగా ఉండాలని తెలియజేయడం జరుగుతూ ఉంది.